రకరకాల టెస్ట్లు వచ్చినాయి ఇప్పుడు, హెల్త్ చెకప్ ప్యాకేజీలు.
అవును, so many so many screening test have come for cancer also. Genomes also, genome study they are doing. Cancer, how much percentage chance is there in the family to get the gene genome study. Well, so many studies have come up now for screening of the cancers also. Gene profiling, gene profiling.
Genome అంటే జెనె jeans సంబంధించిందా?
So దానివల్ల మీకు తెలుస్తుంది మీకు రిస్క్ ఎంత ఉంది, cancer వచ్చే రిస్క్ ఉందా లేదా అనేది they will tell. ఫ్యామిలీని బట్టి, మీ జీన్స్ని బట్టి they will tell.
ఏదో గుండె చెకప్, మిగతా బ్రెయిన్ చెకప్ చేసుకున్నట్టుగా cancer చెకప్లు ఏమేమి ఉన్నాయి సార్?
Yeah, cancer screening is there.
టెస్ట్ టెస్ట్
మేల్స్కి అనుకోండి prostate screening they will do. P S A scanning చేసుకుని పిఎస్ఏ పెరుగుతుంది అనుకోండి, definitely there is something we can go the further test. M R I కానీ పిఎస్ఎంఏ స్కాన్స్ అని ఇవన్నీ వచ్చినాయి. సో పిఎస్ఏ ఏమాత్రం నాలుగు కంటే దాటి పైకి పోతుంది అనుకున్నప్పుడు ఈ టెస్ట్లు ఎంఆర్ఐ అడ్వైజ్ చేస్తాం. చేసి we can diagnose cancer ఉందనుకుంటే ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే treatment almost is curable. Prostate cancer is almost curable if you do it early diagnosis.
ముందుగా తెలుసుకుంటే డయాగ్నోసిస్.
అంతే అది.
ఈ
Generally prostate cancer in elderly people, every man will suffer by the age of hundred. Some amount of prostate cancer will be there, but some are they are dangerous. High grade high grade means it is dangerous.
అంటే ఈ cancer చెకప్స్లో, హెల్త్ చెకప్స్లో ఏ ఏ వయసుల నుంచి చెకప్లు చేసుకోవాలి, సంవత్సరంలో ఎప్పుడు ఎన్నిసార్లు చేసుకోవాలి?
Age of forty or fifty నుంచి every six months to one year depending on your family history.
అంటే అన్నిటికి కలిపి ఏదో సింగిల్ విండో పథకంలాగా ఒక చెకప్ ఏం లేదు, ఒక చెక్
లేదండి, అలా ఏం లేదు.
అంటే ఏమేమి చేసుకోవాలి వరుసగా వన్ టూ త్రీ ఫోర్ అంటే?
వన్ టూ త్రీ ఫోర్ లేదండి. హెల్త్ చెకప్లో ప్యానల్స్ ఉన్నాయి. ఆ ప్యానల్లో అన్నీ ఉంటాయి. మీకు cancer స్క్రీనింగ్ ప్యానల్ అని ఉంటుంది. దాంట్లో ఫిమేల్కి అయితే మ్యామోగ్రఫీ కూడా ఉంటుంది, మేల్కి అయితే ప్రాస్టేట్ స్క్రీనింగ్, పిఎస్ఏ స్క్రీనింగ్ ఉంటుంది. సో అలా ప్యానల్స్ ప్యానల్స్ ఉంటాయి అన్నమాట. cancer స్క్రీనింగ్కి ఆ ప్యానల్ టెస్ట్ చేయించుకోవాలి.
నలభై లోపు వాడు కూడా వాళ్ళకు కూడా వస్తుంది కదా ఇప్పుడు.
నలభై రెండు any doubt is there you can check it. ఏమన్నా మీకు హెల్త్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా, ఫ్యామిలీలో ఏదైనా హిస్టరీ ఉన్నా ఎర్లీ ఏజ్లో చేయించుకో.
అంటే ఇప్పుడు సిమ్టమ్స్ కూడా తెలుసుకోలేకపోతున్నారు కదా కొన్ని cancers.
Generally we see that except except children in between twenty and forty years the disease, but breast cancer is increasing. I don't we don't know exactly reason, but in generally it's it's a free period for the human being.
అవును.
If you want you can test any age. ఈ రూల్ ఏం లేదు కానీ but better to get it done from the age of forty years.
అంటే వ్యాక్సినేషన్ చెప్పారు కదా, vaccination only లేడీస్కి అంతే.
H P V vaccine అండ్ లేడీస్కి, మేల్స్ కావాలని చెప్పాను కదా, ఓరల్ cancer కొంతమంది ఇప్పుడే రీసెంట్గా they have started.
Telugu రాష్ట్రాల్లో cancer పరిస్థితి ఎలా ఉంది సార్ ప్రస్తుతం? ఏ ఆర్గాన్స్కి ఎక్కువ cancer వస్తుంది?
అన్ని క్యాన్సర్లు పెరిగినాయండి. చెప్పాను కదా, మేల్స్లో అయితే ఓరల్ cancer, ఫిమేల్లో కూడా వస్తున్నాయి because they are also started eating the gutka.
అవును.
So that's why oral cancers are increasing, breast cancers are increasing, endometrial cancers are increasing, all because of the lifestyle. Cervical cancer is decreasing because of the This vaccination has come up and hygiene is improved in the public.
ఇప్పుడు cancer రాకుండా ఉండాలంటే మనం మనిషి జీవన విధానం ఎలా మలుచుకోవాలి సార్? ఆహార నియమాలు కానీ ఎలా ఉండాలి?
వ్యాయామం వెరీ ఇంపార్టెంట్ ఫర్ ఎవ్రీబడి అండి.
ఉమ్.
వ్యాయామం చేసి ఫుడ్ కూడా బయట తినటం తగ్గించి తింటే జబ్బులు చాలా వరకు తగ్గుతాయి.
ఉమ్.
And pollution also, you have to try to prevent pollution where you are staying. In a healthy atmosphere if you live, the all this ఈ జబ్బులు మొత్తం చాలా తక్కువ అవుతాయి.
um.
Life style main human being చేయాల్సింది వ్యాయామం.
ఉమ్.
ఇది not only cancer it prevents, it prevents the cardiac problems, brain problems, all the problems.
ఏ ఆహారాలు ప్రమాదకరమైనవి సార్ క్యాన్సర్ని దృష్టిలో పెట్టుకుంటే?
Cancer and main tobacco smoking, tobacco chewing, they are the worst అండి.
um.
సో హార్మోన్ స్ప్రే చేసిన ఫుడ్లు తినటం is very dangerous.
ఉమ్.
ఇప్పుడు మిల్క్ ఉన్నాయనుకోండి, they are giving, మన కళ్ళ ముందే వాళ్ళు ఇంజక్షన్లు ఇచ్చి పాలు ఇస్తున్నారు మనకి.
ఉమ్.
అవి తాగితే రోగాలు రాకపోతే ఏమొస్తాయండి? Will get definitely.
um.
అందుకని కొంతవరకు ఏంటంటే మనం వాటిని వేడి చేసుకొని బాగా బాయిల్ చేసుకుని తాగితే ఆ హార్మోన్స్ డిస్ట్రాయ్ అవుతాయి. అప్పుడు తాగితే కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు ఏ ఆహారాలు మంచిది కాదంటారు సార్ మీరు?
కూరగాయలండి, మీకు మంచి కూర కూరగాయలు ఇది వెరీ గుడ్.
ఉమ్.
మీరు నాన్ వెజిటేరియన్ ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.
ఉహు.
పర్టికులర్లీ మటన్, రెడ్ మీట్ అంటారు కదా, రెడ్ మీట్ని తగ్గించుకోవాలి.
ఉమ్. అవును.
ఫిష్ తిన్నారనుకోండి మంచిది ఇది ఆరోగ్యానికి.
ఉమ్. ఉమ్.
మెయిన్ ఆకుకూరలు, కూరగాయలు అండ్ పప్పులు.
ఉమ్.
సాధ్యమైనంత వరకు నాన్ వెజిటేరియన్ తగ్గించుకుంటే it's very good for health.
ఇప్పుడు మాలో ఫుడ్ is medicine అనే కాన్సెప్ట్ బాగా వినపడుతుంది.
అవును.
సో ఇప్పుడు పొల్యూటెడ్ ఎక్కడ చూసినా కానీ మనకి ఎవ్రీథింగ్ పొల్యూటెడ్ కదా, ఫుడ్ ఆల్సో పొల్యూటెడ్ మీరు చెప్పినట్టుగా.
Yeah, in our country there is no guarantee. Organic food అని కొనుక్కున్నా కూడా ఆర్గానిక్ ఎంతవరకు ఆ సర్టిఫైడ్ కరెక్టో కాదో తెలియదు.
ఉమ్. అవును.
So but we are all the Indian population is under risk with the adulteration of the food.
So మనకి ఈ ఛాలెంజ్ని మనం ఎలా మనం దాన్ని ఫేస్ చేయాలి?
ఇది ప్రభుత్వం లాస్ స్ట్రిక్ట్ చేసి ఇది ప్రివెంట్ చేస్తే తప్పితే ఎవరూ ఏం చేయలేము.
ఉమ్.
అందరం అదే తింటున్నాం. బట్ మనం ఆర్గానిక్ అని కొనుక్కొని తింటున్నాం, కానీ ఎంతవరకు నిజమో కూడా we cannot say definite, because there is no strict rules in the country to say this is organic, is non organic.
మనకు తెలియదు.